Please subscribe to our YouTube channel. Like and share this video.
ఏదైనా కొన్ని గొప్ప పనులు సంకల్పించినప్పుడు ఎన్నో ఆటుపోట్లు ఆ కార్యక్రమానికి సంబంధించి ఉంటాయి. ఎన్ని ఉన్నా కూడా ప్రారంభించిన సంకల్పించిన పని నిర్విఘ్నంగా విజయోత్సవము జరిగేదాకా జరుపుకోవటము ఉత్తముల లక్షణం. ఉత్తములు ఏ కార్యక్రమమునైనా సంకల్పించిన తర్వాత అది విజయ దశకు చేరుకునేదాకా అవిశ్రాంతముగా ఏ విధమైనటువంటి అందులో శ్రమలు ఉండవచ్చును, కానీ ప్రతి శ్రమను విఘ్నైః ముహుర్ముహుర్ అభిహన్యమానాః ప్రారబ్ధం ఉత్తమ గుణాః న పరిత్యజంతి అన్నారు. విఘ్నముల చేత పదే పదే అవరోధము చేయబడినప్పటికీ కూడా ఉత్తములు ప్రారంభించిన పనిని వదిలిపెట్టారు. విజయ శిఖరము చేరేదాకా దాన్ని తీసుకువెళతారు. ఇది అన్ని యజ్ఞములే జ్ఞాన యజ్ఞము అంటారు ఇటువంటి కార్యక్రమాన్ని. ఇటువంటి జ్ఞాన యజ్ఞము యజ్ఞానాం జ్ఞానయజ్ఞోస్మి అన్నాడు భగవంతుడు. యజ్ఞములలోకెల్లా గొప్ప యజ్ఞం ఏమిటి అంటే జ్ఞాన యజ్ఞము అన్నాడు. అంటే జ్ఞానము వినిమయము చేసుకోవటం, గురు శిష్యులు లేదా ఒకరికొకరు ఇటువంటి ఒక జ్ఞానమును ప్రసారము చేసుకోవటం, ఇది ఉత్తమోత్తమ యజ్ఞము అన్నాడు. ఈ యజ్ఞంలో ఏదైనా యజ్ఞము అంటే నలుగురు ఉండాలి ఎప్పుడూ కూడా. అధ్వర్యువు, హోత, ఉద్గాత, ఈ మూడింటికి ముందే బ్రహ్మ. అధ్వర్యువు, బ్రహ్మ, హోత, ఉద్గాత, నలుగురు. ఈ అధ్వర్యువు ఆధ్వర్యవం అంటాం. మామూలుగా వాళ్ళ ఆధ్వర్యంలో అంటుంటారు, అది ఆధ్వర్యవం అనాలి శబ్దం. అధ్వర్యు శబ్దం మీద వృద్ధి వస్తే ఆధ్వర్యవం అవుతుంది తద్భావంలో. కాబట్టి ఆధ్వర్యవము, మొట్టమొదట ఆధ్వర్యవము వహించే వ్యక్తి ఒకరు ఉంటారు. తర్వాత ఆ ఆధ్వర్యుడికి కూడా మార్గం చూపించే బ్రహ్మ ఉంటాడు. తర్వాత హోత, యజ్ఞంలో హవిస్సులు వేసే వ్యక్తి, ఆ హవిస్సుకు తగిన మంత్రం చెప్పే ఉద్గాత ఉంటారు. నాదేమో ఉద్గాతృ ధర్మం అంటే అందరూ పై ముగ్గురు చేస్తూ ఉంటే నాలుగు మాటలు చెప్పడం కాబట్టి ఉద్గాతృ లక్షణం. గురువు ఎంత గొప్పవాడో శిష్యుడు అంత గొప్పవాడు. ఎందుకంటే వక్త శ్రోతాచ దుర్లభ అన్నాడు. చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు అని దీనికి అర్థం. కాలక్రమేణా ఏమవుతుందంటే మంచి మాట చెప్పేవాడు కూడా కరువే.
సుభాషితం, ఈ సుభాషితం అన్నది చాలా గొప్పది ప్రపంచంలో. పృథివ్యాం త్రీణి రత్నాని అని అన్నాడు. మూడు రత్నములు ఉన్నాయి ఈ ప్రపంచంలో అన్నాడు. జలం, అన్నం, సుభాషితం అన్నాడు. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. ఈ మూడు రత్నములు ఏవయ్యా అంటే మొట్టమొదటిది జలము, ప్రాణాధారం. రెండవది అన్నము, ఆ ప్రాణమును నిలబెట్టేది, కొనసాగింపుగా నడిపేది అన్నము. మూడవది సుభాషితం అన్నారు. ఎంత గొప్ప స్థానం ఇచ్చారో చూడండి. అంటే మంచి మాట, ఏదైనా సమయంలో నాయన ఈ పని చెయ్యి లేదా ఈ పని చెయ్యవద్దు, ఏది చెప్పినా కూడా విశేషమే, దానికి చాలా ప్రాధాన్యం ఉంది. అలా సమయానికి చెప్పేవాడు చెప్పాలి, వినేవాడు కూడా వినాలి. నాకు నిజంగా ఆ రోజుల్లో ఎవరు చెప్పలేదండి, ఎవరైనా ఒక మాట అంటే నిజంగా చేస్తుండేవాడిని అనుకుంటారు కొందరు. పాపం నిజంగా ఆయనకి చెప్పదగిన వ్యక్తి ఎవరు లేరు. అది కూడా ఒక యోగం, అదృష్టం. ఒక మాట చెప్పగలిగిన వ్యక్తి అంటే పూర్వకాలంలో ఇళ్లలో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 65 దాటి ఇలా పెద్దవాళ్ళు సూక్తి ఏదైనా చెప్పేవాళ్ళు వాళ్ళ అనుభవంతో. అందుకనే బ్రాహ్మణులలో పెద్ద, బెస్తల్లో చిన్న అన్నాడు. అందువల్ల బ్రాహ్మణులలో పెద్ద అంటే జ్ఞానులలో ఎప్పుడు జ్ఞాన వృద్ధులు, వయస్సు చేత కాదు. జ్ఞానం వయస్సు చేత అయితే కూడా మంచిదే, అనుభవం. ఇప్పుడు సముద్రం దాటుతున్నాడు, సముద్రం దాటి వెళ్ళాలి. వెళ్ళేటువంటి ఆ హనుమంతుడికి తక్కిన వానరసేనకంతా కూడా సుగ్రీవుడు చెప్పాడు దారి, ఎక్కడెక్కడ ఏమేమి సౌకర్యాలు ఉంటాయి, ఎక్కడ అసౌకర్యాలు ఉంటాయి మార్గ మధ్యంలో అని భౌగోళికముగా అంటే జగ్రాఫికల్ గా ఆయనకి మొత్తం రామాయణం ఆ భాగం చదివితే మనకు అర్థమవుతుంది ఎంత జ్ఞానులు వాళ్ళు. ఇవాళ భూమండలం యొక్క సమగ్ర స్వరూపం చెప్పాడు. ఎక్కడ ఎవరుంటారు, ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఇటువంటివన్నీ చెప్పారు. ఎక్కడ ఛాయాగ్రాహిణి ఉన్నది, ఇవన్నీ కూడా సుగ్రీవుడు అనటంలోనే అర్థం. వాడు మంచి గొంతు గలవాడు. మంచి గొంతు అంటే ఏదో శ్రావ్యమైన గొంతు అని కాదు, జ్ఞానము కలిగినటువంటి గొంతు. శ్రావ్యమైనది కూడా ఉంటే మంచిదే. జ్ఞానం బాగా ఉండి గొంతు బాగా లేకపోతే వినేవాళ్ళ కష్టంగా ఉంటుంది. శ్రవణీయము, రమణీయము, అనుసరణీయము కావాలి. అందువల్ల అన్ని విధాలు ఉంటే గొప్పది. అందుకని సుగ్రీవ అన్నాడు. సుగ్రీవ ఆజ్ఞ అన్నారు. ఆయన ఆజ్ఞాపిస్తే అనుల్లంఘనీయం, దాటడానికి వీలు లేదు అటువంటి వాడు. అందువల్ల జలం, అన్నం, సుభాషితం ఈ మూడు రత్నాలు అన్నాడు. రత్నాలు అంటే మరి మామూలు రత్నాలు ఉన్నాయి కదండి, వజ్రము, కెంపు, వైడూర్యము, పచ్చ, గోమేధికము, నీలము, ఇవన్నీ ఉన్నాయి కదా, మరి వీటి సంగతి ఏమిటి అని అడిగాడు. మూఢ మూఢైః పాషాణ ఖండేషు రత్న సంజ్ఞా విధీయతే అన్నాడు. కొంచెం అంత జ్ఞానం లేని వాళ్ళు మూడులు ఉన్నారు కదా లోకంలో, వాళ్ళందరూ వీటికి రాళ్లకు రత్నాలు అని పేరు పెట్టారండి. నిజానికి రత్నాలు ఈ మూడులే అన్నాడు. అంటే ఎంత గొప్ప స్థానం ఇచ్చారో చూడండి వారికి. అందువల్ల చెప్పే గురువు దొరకాలి, వినే శిష్యుడు దొరకాలి, దానిని అనుచర గణముతో నిర్వహించగల దక్షత కావాలి, అప్పుడు ఉద్గాత ఉండాలి. ఇన్ని ఒక యజ్ఞం జరగాలి అంటే ఈ నాలుగు అత్యంత ప్రధానమైనటువంటివి.
Please subscribe to our YouTube channel. Like and share this video.